Welcome to my channel. ఈ మోటార్ జంగపెట్టిపోయింది, తిరగా మొత్తం చెత్త తట్టింది, వెళ్తలేదు. ఎన్ని ఉపాయాలు చేసినా కానీ నట్లు వెళ్తలేవు, బోలు తిరుగుతలేవు.
రైతు
కొట్టి కొట్టి రాయితోటి కొట్టి ఆశపడుతున్నాం. ఈ పెద్ద ఆయనది చిన్న ఆయనకు వస్తుంది, ఈయనకు తెలియక తెలివి తక్కువడు.
తెలుగు
తెలివి తక్కువ ఆయనకు ఈ మోటార్ వస్తలేదు, పొలం తడతలేదు, అంత నాటు పెట్టుకొని పోయి ఎట చేయాలని ఊరికి బదులాడితే రాములు వచ్చి ఈ మోటార్ ఉదయకి చేస్తున్నాం. వెళ్తలేవు, కొట్టి కొట్టి ఆశ మోటార్ చేసి పాపం నీళ్ళు పారించే ఉపాయం చేయాలి. రైతు అగమైపోతుంది. ఏం చేయాలి? ఈ బావి నీళ్ళు వచ్చిపోతున్నాయి, కాలం లేదు, పొలాలు ఎండిపోతున్నాయి,
ఆ లేవు నీళ్ళకు మళ్ళీ అది పొక్కలు పడుతున్నాయి.
పోకలు పడుతున్నాయి. ఇగో ఈ మోటార్ ఇది మొత్తం ఆయుధాలు పేపులు అందులో వేసిర్రు, నీళ్ళు పోయినాయి.
పెట్టుబడి ఏమో తక్కువగా, పెట్టుబడి తప్ప
మొన్న నారత పోసి మూరిపోతుంది, సరే దెబ్బ నాన్న మూరిపోతుంది. ఇప్పుడు నాటు పెట్టే టైం వచ్చింది, నెల అయిపోయింది నాకు. ఏం చేయాలి? బాయిలు పడతాం, ఆయన చచ్చే తుంటే బయటకు బావి పెట్టుకుంటే
గోడలు కాకుండా
మాట్లాడరా.
దాని ఎక్కువ నువ్వు చేయకు.
చెట్లతోనే వస్తున్నాయి.
గట్టిగా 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 పెట్టు, గట్టి
తెలివికలు దమదమ చేసి పోయి ఇటు జర తెలివి తక్కువ ఉంది నడిపాయనకు. ఇక ఈయనకు మోటార్ చేయరాదు, ఏం చేయరాదు. ఇక బదలాంటి వచ్చినాం,
బతిలాడితే వచ్చి
ఏం చేయాలి? ఇక మన పొలం తెగిపోతుందట.
కూడికి కూడికి తీద్దామని మోటార్ పోస్తారు.
ఇక ఊరికే ఈ మోటార్లు వెళ్తలేవు, జర కిరణం నాటి తీయాలి అంటే నాటి మోటార్.
మా సార్
ఈ నట్లు మొత్తమే వెళ్తలేవు, జంగి పట్టిపోయినాయి.
సార్ పేరు చెప్పవా?
బోర్డు కాంతి చూసి వస్తున్నాయి. ఇది నట్లు ఈ నట్లు వెళ్ళాలి అయితే ఈ బోర్డు కాంతి వస్తున్నాయి తప్ప నట్లు అయితే వెళ్తారు.
ఒకసారి చెప్పు మా సార్. అంటే ఒకటే
రైతుల కష్టాలు దీని బాధలు ఉంటాయి. ఎవరు చూస్తారు ఈ బాధ? ఆయన అయినాక ఆయన ఒడ్డు అంటే ఆ బాధ పెడతాడు.
రైతులు అయితే మళ్ళీ అన్నం.
పైసలు నాలుగు రోజులకి ఇస్తారు మన బస్తాలు, సరే ఇయ్యరు పైసలు, జర ఉద్దర ఖాతా పెట్టరు. రైతులకేమో వెళ్ళేయాలి. అవును భద్రం ఆడ.